అణగారిన జీవితాల్లో అక్షరధారి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమ మహనీయులను, మరువద్దుర సమాజమ మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన
స్వీట్ బాక్స్ అందించాల్సిందిగా మన సేఫ్టీ ఆఫీసర్ గారిని ఆహ్వానిస్తున్నాం. The Singareni Collieries Company Limited ప్రభుత్వ సంస్థ. దయచేసి సన్మానం చేసిన ఉద్యోగులు వెంటనే స్టేజ్ దిగవలసిందిగా విన్నపం. దయచేసి. వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి. సీరియల్ మైనింగ్ స్టాఫ్ వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఈరోజు మన మైన్ పైన తీర్థాల చంద్రయ్య గారు సీనియర్ మైనింగ్ సర్దార్ పదవీ విరమణ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన గని మేనేజర్ గారు, అలాగే అధ్యక్షులుగా మన సేఫ్టీ ఆఫీసర్ గారు, మన వెల్ఫేర్ ఆఫీసర్ గారు, అలాగే ఇంజనీర్ గారు, పిట్ సెక్రటరీ గొల్ల శ్రీనివాస్ గారు, వేదిక మీదున్న మంచిర్యాల జిల్లాలో ఈ మండల నివాసే నగరంలో జన్మించి జీపీ రావు ఆధ్వర్యంలో రన్నింగ్లో పాల్గొని మాదారం టూ ఇంక్లైన్లో బదిలీ వర్కర్గా, కోల్ ఫిల్లర్గా 15 సంవత్సరాలు అక్కడ పనిచేసి మన దగ్గరికి వచ్చి మైనింగ్ సర్దార్గా తమ విధులను నిర్వహించిన విషయం మీ అందరికీ తెలిసే. అదే కాదు, చంద్రయ్య కుటుంబ సభ్యుల్లో కూడా మరి వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు, అబ్బాయిలు కూడా వాళ్ళు వెల్ సెటిల్ అయిపోయారు. ఆర్థికంగా మనోడు మంచిగా ఉన్న ఈ మధ్యలో మన దగ్గరికి వెళ్ళి పదవీ విరమణ పొందుతుందంటే ఎవరికైనా బాధే ఉంటుంది. సరే, ఏదేమైనా చంద్రయ్య గారు మన కాసిపేట 2 ఇంక్లైన్లో చాలా కాలంగా పనిచేసి మీ అందరి మన్ననలు పొందిన విషయం మనందరికీ తెలుసు. కాబట్టి వారు పదవి అనంతరం కూడా మరి మంచి జీవితం జీవించాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కూడా కోరుకుంటూ మనందరి పక్షాన అమ్మవారు వారికి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రయ్య గారు ట్రేడ్ యూనియన్లో అనేక సంవత్సరాలు ఏఐటీయూసీలో ఉండి ఇటు కళాకారునిగా మనం చూసినప్పుడైతే మన ప్రతి మైన్ మీద కూడా మన ప్రతి ప్రోగ్రాంలో తన పాటల ద్వారా మనల్ని ఉత్తేజపరుస్తూ చైతన్యం చేస్తూ వెళ్తున్న విషయం మనకు అందరికీ తెలుసు. అది యూనియన్ కూడా మాకు లోటే కొద్దిగా. ఏదేమైనా కూడా చంద్రయ్య గారు ఈరోజు మరి పదవీ విరమణ పొంది మనకు సింగరేణిలో అన్ని సేవలు అందించకపోయినా కూడా భవిష్యత్తులో కూడా మరి ఆయన సేవలు ఇటు యూనియన్ కానీ కార్మిక వర్గానికి అందించాలని కోరుకుంటూ ఇంకో విషయం,
బ్రాంచ్ ఏఐటిసి సెక్రటరీ అన్న దాగా మల్లేష్ గారు, అదే రీతిగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన భార్గవ్ గారు, మన రక్షణాధికారి శ్రీవత్సవ గారు, రవిశంకర్ శ్రీవత్స గారు, అదే రీతిగా మన అధికారులు, సూపర్వైజర్లు, మరి ఈరోజు ఇంత ఘనమైన సన్మానం అందుకున్న మన తీర్థాల చంద్రయ్య గారికి కాసిపేట ఉద్యోగుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మన ఉద్యోగులల్లా ఎవరైనా రిటైర్మెంట్ అయితే ఆయన ఘనమైన సన్మానం మనం చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము దాదాపు ఒక 200, 250 మంది ఈరోజు మన అటెండెన్స్ కనబడితే స్టేజ్ మీద చాలా పల్చ వాతావరణంతో కనబడుతుంది. ఎందుకంటే ఆయనను ఈ ఒక్కరోజే మనం ఆయనను ఘనంగా సన్మానించాల్సిన విషయం. తర్వాత ఆయన మనకు అందుబాటులో ఉండడు. కాబట్టి మీరు అందరూ కూడా కష్టమైన ఈ యొక్క సమయాన్ని ఓర్చుకొని డెఫినెట్లీ మీరు అందరూ ఆయనకు సన్మానించడంలో ముందుండాలని మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఆ రూముల ముందు ఎప్పుడు మనం కూర్చుంటదే, ఎప్పుడు అక్కడే కూర్చుంటారు. మరి ఈరోజు ఈ పండుగ వాతావరణంలో మీరు అక్కడ కూర్చోవడం నాకు ఎందుకో మంచిగా అనిపిస్తలేదు. దయచేసి ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూసుకోండి. అందరికీ మన తోటి ఉద్యోగి కదా, సో మనం ఆ రెస్పెక్ట్ అనేది డెఫినెట్లీ మనం ఇవ్వాలి. ఇకపోతే చంద్రయ్య గారు గురించి చెప్తే దాదాపు 38 సంవత్సరాలు, ఒక నెల తక్కువగానే 38 సంవత్సరాలు మన కంపెనీకి ఎంతో సేవలు అందించిండు. మరి వాళ్ళ కుటుంబాన్ని కూడా చేదోడు వాదోడుగా నిలబడి ఈరోజు వాళ్ళ పిల్లలను కూడా మంచి ప్రయోజకులను చేసిండు. సో ఆ పిల్లలు రాలేని బాధ వాళ్ళలో కనబడుతుంది నాకు స్పష్టంగా నిజంగా. ఎందుకంటే ఇది ఒక మంచి పండుగ ఆయనకి ఈరోజు. వాస్తవానికి మనం జైనింగ్ ఎంత సంతోషంగా జరుపుకుంటామో ఈ రిటైర్మెంట్ కూడా మనకు పండుగ లాంటిది. సో ఈ పండుగ సందర్భంగా వాళ్ళ పిల్లలు లేకపోవడం చంద్రయ్య గారు కూడా కొంచెం బాధ వాళ్ళ ఫ్యామిలీలో నేను చూస్తున్నా. సో ఏదేమైనా మరి ఈ 38 సంవత్సరాల కాలంలో వివిధ హోదాల్లో పనిచేసి మన కంపెనీకి, మన మైన్కి ఎన్నో సేవలు అందించిండు. వాళ్ళ మైన్ని, వాళ్ళ షిఫ్ట్ని ముఖ్యంగా ముందుకు తీసుకుపోవడంలో మన చంద్రయ్య గారి యొక్క పాత్ర కీలకమైనది. కాబట్టి మరి ఆయనకు ఇంత సేవలు అందించిన ఆయనకు మనము మీరే సాక్షులు. ఎందుకంటే ఇంతటి మంచి ఘనమైన సన్మానము. మరి జనరల్ షిఫ్ట్ స్టాఫ్ అయితే మంచి పుదీనా వాసనతో ఒక పెద్ద దండ తీసుకొచ్చారు. ఆ గజమాల మంచి వాసన వస్తుంది. ఆ పుదీనా ఎక్కడ తీసుకొచ్చారు మరి తెలుసుకోండి మీరు కూడా. పుదీనా మనకు అవసరం పడుతుంది అప్పుడప్పుడు ఇంట్లో. ఓకే, ఏదేమైనా మరి ఇంతటి ప్రేమ చూపించిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి చంద్రయ్య గారికి, వారి కుటుంబ సభ్యులకి మన అమ్మవారి దయ వల్ల భగవంతుడు కూడా మంచి ఆరోగ్యము, అదే రీతిగా మరి ఇప్పుడు మన మల్లేష్ గారు చెప్పినట్టు మంచి ఉన్నతమైన వ్యక్తే. అది డబ్బు పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా అన్నిట్లలో ఒక ఉన్నతమైన వ్యక్తే. ఏదేమైనా డబ్బులు ఎప్పటికీ మనకు పనిచేయవు, మంచితనం మనకు అందరినీ కాపాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచితనంతో మీరు ప్లస్ చంద్రయ్య గారు కూడా ఎక్కడ కూడా ఆరోగ్య విషయంలో మనం వెనకడుగు వేయకుండా మరి ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ పిల్లలను మంచిగా చూసుకుంటూ మనం ఎప్పుడైనా కలిసినా మనం కూడా మర్యాదగా పలకరించాలని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు,
యూనియన్ నాయకులకు, కాసిపేట 2 గని కార్మికులకు, సూపర్వైజర్లకు, నాతోటి మైన్ షాప్ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను బదిలీ వర్కర్గా 1986లో నేను అపాయింట్మెంట్ అయినా. అప్పటి నుంచి నేను మాదారం 2, మాదారం 3, మాదారం 1, గోలేటి 1 దాకా 14 సంవత్సరాలు అక్కడ పనిచేసిన. అప్పుడు కోల్ ఫిల్లర్గా పనిచేసిన 14 సంవత్సరాలు. తర్వాత మైనింగ్ సర్దార్గా 2000 సంవత్సరంలో పాస్ అయ్యి ఇక్కడ మందమర్రి డివిజన్కి వచ్చి మందమర్రి డివిజన్లో మా కాసిపేట 1కు చేసిన, అట్లాగే కేకే 2 కూడా చేసిన. కేకే 2 నుంచి శాంతిగానికి పోయిన, శాంతిగాని 5 సంవత్సరాలు పనిచేసిన. అక్కడి నుంచి మళ్ళీ కాసిపేట 1కి వచ్చి మళ్ళీ కాసిపేట 1 నుంచి ఇక్కడ మన 2లో 2018లో మనకు అప్పటికి కోర్స్ అప్పుడు టచ్ కాలే. అప్పుడు ఆ టైంలో ఇక్కడికి వచ్చిన. అప్పుడు ఇక్కడ ఏం లేకుండే, ఇక్కడ ఏ షెడ్డు లేకుండే, ఏది లేకుండే. అయినా అప్పుడు మనం దీన్ని ముందుకు తీసుకుపోవాలని చాలా ప్రయత్నం మంచిగా ఇప్పుడు చూస్తే సంతోషంగా ఉన్నది ఇప్పుడు. కాకపోతే అప్పుడు ఏం లేకుండే. అప్పటి నుంచి 2018 నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నా. ఆ దుర్గామాత తల్లి దయ వలన ఇక్కడ ఏ మాత్రం ఏ నా ఆధ్వర్యంలో ఒక్క రిపోర్ట్ కూడా లేకుండా దయ వలన నేను బయటకు వెళ్ళిన, అదే నాకు సంతోషం. ఎందుకంటే నాతోటి పనిచేసేటోళ్ళు నాకు వాళ్ళకి ఏ దెబ్బ తాకకుండా మేము మంచిగా తీసుకొని రావడం జరిగింది. అందుకే నాకు సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ మన కాసిపేట 2 కూడా మంచి బండ ఉంది, మంచి, ఎందుకంటే రూఫు గట్టిగా ఉంటుంది. అన్నీ నేను ఇన్ని బాయిలు తిరిగినా కానీ అన్ని బాయిలు ఇట్లా లేదు. ఈ బావి కండిషన్ మంచిగా ఉంటుంది, బండ గట్టిగా ఉంటుంది. కాబట్టి మనకు ఎలాంటి ప్రమాదం జరగకుండా మనం సపోర్ట్ చేసుకుంటూ పోవాలి. పోతేనే మనకు ఎలాంటి ప్రమాదం జరగదు. ఇంకొక విషయం ఏంటంటే అందరూ రక్షణతో పనిచేస్తూ రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిని మనం తీయాలని ఈ సందర్భంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి, మనం పొద్దున మనం లేవంగానే ఖచ్చితంగా మనం హెల్మెట్ను వాడాలి. ఎందుకంటే హెల్మెట్ను వాడితే మనకు ఎన్నో దానివల్ల సేఫ్టీ ఉన్నది. హెల్మెట్ను వాడాలి, మన రక్షణ సూత్రాలు వాడాలి. అన్ని రక్షణ ఉన్నప్పుడే ఎక్కడైనా ఇంట్లోనైనా గనిలోనైనా పనిలోనైనా మనకు రక్షణ ఉన్నప్పుడే మనకు మనుగడ ఉంటుంది. కాబట్టి రక్షణతో అందరూ పనిచేయాలని మరొకసారి కోరుకుంటూ మరి ఈ చిన్న రెండు చరణాలు పాడి వినిపిస్తాం. మరి ముందుగా మనకు మహనీయులు అంటే ఎందరో మహనీయులు మనకు దేశానికి పనిచేసినటువంటి ఉన్నారు. ఆ మహనీయులను ఒకసారి గుర్తు చేసుకొని మళ్ళీ కార్మికులకు ఎలా మనకు రక్షణకు సంబంధించినవి కూడా ఒక రెండు చరణాలు పాడి వినిపిస్తారు రెండు. కాబట్టి దయచేసి వేరే ఏమైనా ఉంటే తప్పులు ఉంటే మన్నించాలి. అనగారిన జీవితాల్లో అక్షరధారి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమ మహనీయులను, మరువద్దుర సమాజమ మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం నమ్ముకున్న ఆ రోజులలో, అజ్ఞానం నమ్ముకున్న ఆ రోజులలో, ఆ చీకటిని చీల్చేసిన మేధాస్తులు. అజ్ఞానము నమ్ముకున్న ఆ రోజులలో, ఆ చీకటిని చీల్చేసిన మేధాస్తులు. బలుపం వట్టించిన బాధ్యతలు, ఆ సంకెళ్లను తెంపిన జ్ఞాపకాలను. మరువద్దుర సమాజమ మహనీయులను, మరువద్దుర సమాజమ మహనీయులను, వాటినందుకొని శాసించర గగన స్థలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపింది వెలుగుల దారి. నీ భవిష్యత్తుకు పునాదేసే పుస్తకాలను, మన మస్తకంలో బంధించరవక్షరాలను, మన మస్తకంలో బంధించరవక్షరాలను, నిక్షిప్తమయ్యి దాగి ఉన్న తోడంగి భాషను, నువ్వు నేర్వాలిర విషయపు విజ్ఞాన రాతను, చదువాలిర పేదల కన్నీటి దారను, చదువాలిర పేదల కన్నీటి దారను, నువ్వెతకాలిర జగద్వేష అన్వేషణను. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువబోకు మరువబోకు కార్మిక, రక్షణ సూత్రాలు మరువబోకుమా. మరువబోకు మరువబోకు కార్మిక, రక్షణ సూత్రాలు మరువబోకుమా. నీ రక్షణ నీ కుటుంబానికి రక్షణ, రక్షణతో పని చేసి ఉత్పత్తిని సాధించు, ఉత్పత్తిని సాధించు. మరువబోకు మరువబోకు కార్మిక, రక్షణ సూత్రాలు మరువబోకుమా. ఉల్లుగోసె కొలు కట్టరుంటాడు నీ వెంట, షాటు పైరు నొకజాము సైగతో పని మొదలెట్టు. దాటు వెట్టు టింబరన్న మాట దాటకే నాడు, దాటు వెట్టు టింబరన్న మాట దాటకే నాడు. సరుదారే కనిలా మన కన తండ్రి, మన రక్షే అతనికి ప్రాణం, ప్రాణం, ప్రాణం. మరువబోకు మరువబోకు కార్మిక, రక్షణ సూత్రాలు మరువబోకుమా, రక్షణ సూత్రాలు మరువబోకుమా. జాములేసి పరితిని జాగ్రత్తగా విడవన్నా, జాములేసి పరితిని జాగ్రత్తగా విడవన్నా. పరితి విడిసే సమయములో రోళ్ళ సెంత నుండబోకు, పరితి విడిసే సమయములో రోళ్ళ సెంత నుండబోకు. పలిటైతే ప్రమాదమే జరుగునన్నా, సింగరేణి సిరులు గిరులు మనవి. మరువబోకు మరువబోకు కార్మిక, రక్షణ సూత్రాలు మరువబోకుమా, రక్షణ సూత్రాలు మరువబోకుమా, రక్షణ సూత్రాలు మరువబోకుమా, రక్షణ సూత్రాలు మరువబోకుమా. జై సింగరేణి.